ఆయన తిరిగి వచ్చిన తర్వాత కౌసల్య దశరథుడు అడిగారు, మా కోడలు ఎలా ఉంది అని అడిగారు. అంటే వాళ్ళకి కోడల మీద ఏదో భోగట్టా చేద్దామని కాదు, కోడలి మీద ప్రేమ. మా కొడుకు కాదు, అనుగమించి వెళ్ళిందే నా కోడలు, అంత ప్రేమైకమూర్తి, ఆమె ఎలా ఉందని అడిగారు. అడిగితే సుమంత్రుడు ఒక మాట చెప్పాడు. బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామ రామే హ్యధీనాత్మ విజనేపి వనేసతి అన్నాడు అయోధ్యకాండ. అమ్మా, ఇవాళ సీతమ్మ అరణ్యంలో రాముడు పక్కన ఉన్నాడని ఒక చిన్న పిల్ల ఎలా ఆడుకుంటోందో అలా ఆడుకుంటోంది. తల్లిదండ్రులు అక్కడ కూర్చున్నారనుకోండి, ఏదో పెద్ద కష్టం, ఇల్లు నడపడం చాలా భారంగా ఉంది, ఇన్ని కష్టాలు ఉన్నాయి అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఒక ఉద్యానవనంలో కూర్చుని వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నారన్న దాంతో సంబంధం లేకుండా అమ్మా నాన్న కనపడుతున్నంతసేపు చిన్నపిల్ల ఎలా ఆడుకుంటూ ఉంటుందో, రాముడు అరణ్యంలో కనపడుతుంటే సీతమ్మ అలా ఆడుకుంటూ సంతోషంగా ఉందమ్మా. అంటే రాముడు పక్కన ఉంటే సీతమ్మకి చాలు, ఆమె ఆనందాన్ని పొందేస్తుంది. అన్నిటికన్నా అగ్ని పరీక్ష ఎక్కడుంటుందంటే, మనసు భారంగా ఉందనుకోండి నిద్ర పట్టదు. కడుపు నిండకపోయినా కడుపుకి కంటికి సంబంధం, మనసుకి కంటికి సంబంధం. కడుపు నిండకపోయినా కనురెప్ప పడదు ఆకలిగా ఉంటే. అట్లాగే మనసు చాలా భారంగా ఉందనుకోండి, ఏదైనా కష్టము అని అనిపించింది అనుకోండి, దాని గురించే ఆలోచిస్తూ ఉండడం మనసుకున్న లక్షణం, అది దాని బలహీనత. అలా ఆలోచించినప్పుడు అది నిద్రపోదు, ఆ శరీరానికి విశ్రాంతి పొందే అవకాశం ఇవ్వదు, అది అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా సీతమ్మ రాముడి పక్కన ఉండడంలో ఆవిడికి ఏదీ కష్టంగా తోచదా అంటే, రామాయణంలో కొన్ని ప్రబలమైన ఉదాహరణలు కనపడతాయి. శ్రీరామాయణానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, వాల్మీకి మహర్షి కితాబులు ఇవ్వరు. చూడండి రాముడు ఎంత ధర్మాత్ముడో, చూడండి సీతమ్మ ఎంత గొప్పదో అని అనరు శ్లోకాల్లో. ramayanam చదువుతుంటే ఎలా ఉంటుందంటే చదువుకుంటున్నట్టు ఉండదు, మీరు చూస్తున్నట్లుంటుంది, అంత స్పష్టంగా ఉంటుంది. అది మీ కళ్ళ ముందు కనపడుతుంటుంది రామకథ. అట్లా రచన చేస్తారు ఆ కావ్యాన్ని. అందుకే అటువంటి కావ్యం ఇంకా లోకంలో లేదు, అంత గొప్ప కావ్యం ఆది కావ్యం. రామాయణాన్ని అనుకరించారు కాళిదాసాది మహాకవులందరూ కూడా వర్ణనలో. అటువంటి సీతమ్మ అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు, గుహుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గుహుడు అరటి చెట్టు యొక్క డొప్పలు, కొన్ని ఆకులు ఇలాంటివి తెచ్చి కొట్టి తెచ్చి భూమి మీద వేశాడు. దాని మీద గడ్డి వేశాడు, పడుకోమన్నాడు. ఏదో పళ్ళు ఇటువంటివి తీసుకొచ్చాను తినమన్నాడు. రాముడు అన్నాడు, నాకు మా నాన్నగారు ఎంత ఏడుస్తున్నారో అంతఃపురంలో నన్ను విడిచిపెట్టి అని ఆయనే జ్ఞాపకానికి వస్తున్నారు. మా అమ్మ ఎంత ఏడుస్తోందో, అందుకని నాకు తినాలని లేదు, ఈ పూటకి నేను ఆచమనం చేసి పడుకుంటాను అని మంచినీళ్లు ఆచమనం చేసి పడుకున్నాడు. దేని మీద పడుకున్నాడు? అక్కడ వేసినటువంటి గడ్డి మీద పడుకున్నాడు ఆయన.
ఆయన పడుకోవడం అలా ఉంచండి, ఎందుకనంటే ఆయన తండ్రిని ధర్మమునందు నిలబెట్టడానికి తనంత తాను అంగీకరించి వచ్చాడు, ధర్మాన్ని పాటించాలని. సీతమ్మకి నిజానికి అవసరం లేదు, ఎందుకంటే కైకమ్మ అడిగిన వరాలలో సీతమ్మ వెళ్ళాలని లేదు. రాముడే ఆ మాట చెప్పాడు, నువ్వు నాతో రావక్కర్లేదు, ఎందుకనంటే మా పిన్నమ్మ వరాలు అడిగినప్పుడు నిన్ను తీసుకుని వెళ్ళమని అడగలేదు, కాబట్టి నువ్వు రావక్కర్లేదు, ఇక్కడ ఉండిపోమ్మన్నాడు. ఆవిడంది, మీరెందుకు ఎడుతున్నారు అంటే పితృవాక్య పరిపాలనం, తండ్రి ధర్మమునందు నిలబడ్డం నా చేతిలో ఉంది. తండ్రి గారు వరాలు ఇచ్చాడు కైకమ్మకి. ఇప్పుడు ఆయన ఇచ్చిన వరం నిజమవ్వడం అన్నది ఎప్పుడు ఉంటుంది? నేను పాటిస్తే, నేను ఎడితే అరణ్యవాసానికి, నేను వెళ్ళకపోతే ఆయనకి ధర్మం పోతుంది. అందుకని వెడుతున్నాను. ధర్మమునందు తండ్రిని నిలబెట్టడం కొడుకు ధర్మం, అందుకెడుతున్నాను. ఆవిడంది, నాకు ధర్మం ఉంది, అది నేను పాటించాలి. ఏమిటి ధర్మం అంటే, జనక మహారాజు గారు కన్యాదానం చేసేటప్పుడు ఛాయేవానుగతా సదా అన్నాడు బాలకాండలో. నీ వెంట నీడ వచ్చినట్టు ఈమె వస్తుంది అన్నాడు. నేను కష్టంలో ఉన్నానని నా నీడ నా వెంట రాకుండా మానేస్తుందా? నేను ఏదో సుఖంలో ఉన్నానని మాత్రమే నా నీడ నన్ను వెంబడిస్తుందా? కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా నా నీడ నా వెంట వచ్చినట్టే నీ వెంట సీతమ్మ వస్తుందని మా నాన్నగారు కన్యాదానం చేసినప్పుడు నేను కూడా రావాలి కదా, నాకు పితృవాక్య పరిపాలన లేదా, నేను చెయ్యాలి కదా, వస్తానంది. అప్పో ఇద్దరి మధ్య చాలా సంవాదం జరిగింది. ఇప్పుడు అదంతా చెప్పాలంటే అదే 3 నెలలు పడుతుంది.